హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన ఫేస్ మీద ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకుంటే ఏం జరుగుతుంది అన్నది ఈరోజు మన టాపిక్ అనమాట. అది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నిన్న నేను చేసిన వీడియో అయితే మీకు స్కిన్ స్కిన్ టైప్స్ గురించి చెప్పాను కదా, ఆ వీడియో అయితే మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా నాకు మీరు చెప్పండి. దాన్ని బట్టి నేను మీకు మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు మనం మన టాపిక్ ఏంటంటే ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల మనకి ఏం జరుగుతుంది అది మనం ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక దీనికి ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకుందాం. ముందుగా ఒక్కసారి అందాల పోటీల్లో నెగ్గిన ఒక విన్నర్ ఉంటారు కదా, ఆవిడ్ని యాంకర్ ఇంటర్వ్యూ చేసింది అనమాట. ఏంటంటే అసలు మీ అందానికి సీక్రెట్ ఏంటండి అని చెప్పి ఆ యాంకర్ తన్ని ఇంటర్వ్యూలో అడిగితే తను ఇచ్చిన సమాధానం ఏంటంటే, తను డైలీ ఐస్ క్యూబ్స్ ఉన్న బౌల్లో తన ఫేస్ని ముంచి తీసేదని, అంతేకాకుండా ఐస్తో ఫేషియల్స్ చేయించుకునేదని, అదే తన స్కిన్కి ఉన్న సీక్రెట్ అని తను చెప్పిందంట. అంటే ఐస్ క్యూబ్స్ వల్ల తన స్కిన్ టైట్గా అయ్యి, అంటే మార్నింగ్ లేచిన వెంటనే మన ఫేస్ అంతా ఉబ్బుగా, కళ్ళు ఉబ్బుగా ఇలాంటివి ఉంటాయి కదా, ఫేస్ అంతా ఏదో వాచినట్టుగా ఉబ్బునట్టుగా ఉంటుంది కదా, అలాంటివన్నీ పోయి తన స్కిన్ ఎంతో గ్లోగా యంగ్ యంగ్గా యూత్ఫుల్గా ఉంది అని చెప్పి తను చెప్పిందంట. అదే తన స్కిన్కి సీక్రెట్ అని తను ఆ ఇంటర్వ్యూలో తను రిలీజ్ చేసిందంట. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, ఐస్ క్యూబ్స్ వల్ల మన స్కిన్లో గ్లో పెరుగుతుంది, అందం పెరుగుతుంది అని అర్థం అనమాట. అంటే ఐస్ క్యూబ్స్ ఏ విధంగా ఉపయోగించాలి? ఇప్పుడు మనం తను అంటే ఫేషియల్స్ చేయించుకుంది, అలాగే ఐస్ బౌల్లో తన ఫేస్ పెట్టి తీసింది. మనం అదంతా చేయలేం కదా. మనం అదంతా చేయకపోయినా మనం సింపుల్గా మన ఇంట్లోనే ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఆ ఐస్ క్యూబ్స్ తీసుకుని ఐస్ క్యూబ్స్తో మనం మసాజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం ఎలా అంటే, ఇప్పుడు మనం డైరెక్ట్గా ఐస్ని ఫేస్ మీద పెట్టేయటం కన్నా ఏదన్నా ఇప్పుడు మస్లిన్ క్లాత్ కానీ, అంటే గాజు క్లాత్ కానీ, లేకపోతే నీట్గా ఉన్న కర్చీఫ్ కానీ, ఏదైనా కర్చీఫ్ తీసుకుని ఆ కర్చీఫ్తో మన ఫేస్ మీద మసాజ్ చేసుకోవాలన్నమాట. ఆ కర్చీఫ్లో ఐస్ క్యూబ్స్ వేసుకుని దానితో మనం మసాజ్ చేసుకోవడం వల్ల మన స్కిన్లో మనకి మంచి మార్పులు వస్తాయి అన్నమాట, మంచి గ్లో వస్తుంది అనమాట.
నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనం డైలీ ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల మన ఫేస్లో ఎటువంటి మార్పు చెందుతుందంటే మన బాడీ మన స్కిన్లో జరిగే మార్పు ఏంటంటే ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వలన మనం స్కిన్ స్కిన్లో ఉండే మన ఫేస్లో ఉండే రక్తనాళాలన్నీ సంకోచ వ్యాకోచాలు అంటారు కదా, అంటే కాన్స్ట్రిక్ట్ జరుగుతుందన్నమాట. అలా జరగడం వలన ఏం జరుగుతుందంటే మనకి బ్లడ్ రక్త ప్రసరణ అన్నది తగ్గుతుంది. ఆ తగ్గడం వలన ఒకేసారి మన బాడీ మొత్తం రెస్పాండ్ అవుతుంది అనమాట. రెస్పాండ్ అయ్యి అక్కడ ఎక్కడికైతే మనకి రక్త ప్రసారం అన్నది తగ్గిందో అప్పుడు మన బాడీ మన బ్రెయిన్ అంతా మనదంతా ఒక సిస్టమ్ కదా, అదంతా దానికి యాక్టివేట్ అయ్యి అక్కడికి మళ్ళీ ఎక్కువగా రక్త రక్తాన్ని ప్రసారం చేస్తాయి అన్నమాట. అలా ఎక్కువగా రక్త ప్రసారం జరగడం వలన అక్కడ మనకి పింకిష్ పింకిష్ గ్లో అన్నది మన స్కిన్లో గులాబీ రంగు వర్ణం అన్నది వస్తుంది అనమాట. ఏంటి దేనివల్ల అక్కడికి రక్తం ప్రసరణ మనం తగ్గించాం ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల. దానివల్ల మన స్కిన్ యాక్టివేట్ అయ్యి రెస్పాండ్ అయ్యి మన బాడీ మొత్తం యాక్టివేట్ అయ్యి అక్కడికి తిరిగి ఎక్కువగా బ్లడ్ని పంప్ చేయడం వల్ల అక్కడికి రక్త ప్రసరణ ఎక్కువగా జరగడం వల్ల అక్కడ మంచి గ్లో అన్నది వస్తుందన్నమాట. పింకిష్ పింకిష్ గ్లో అంటారు కదా, గులాబీ రంగు వర్ణంలోకి స్కిన్ అయితే అక్కడ వస్తుందన్నమాట. ఇది మన స్కిన్కి ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వలన జరిగే ఉపయోగం అన్నమాట. ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఇంకా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అన్నది ఇంకా మనం తెలుసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే మన ఫే ఫేస్ మీద పింపుల్స్ ఉంటాయి కదా, కొంతమందికి జిడ్డు చర్మం, పింపుల్స్ ఇలాంటివి ఉంటాయి కదా. ఆ జిడ్డు చర్మం, పింపుల్స్ అన్నవి మన వాళ్ళు ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల, అంటే ఇప్పుడు డైరెక్ట్ నార్మల్ వాటర్తో చేసే ఐస్ కన్నా లెమన్ జ్యూస్ వేసుకుని ఐస్ క్యూబ్స్ తయారు చేసుకోవచ్చు. కొంచెం ఐస్ క్యూబ్స్ చేసుకునే వాటర్లోనే కొంచెం లెమన్ జ్యూస్ పిండుకొని లెమన్ జ్యూస్ వేసిన ఐస్ క్యూబ్స్తో వాళ్ళు మసాజ్ చేసుకున్నట్టయితే అక్కడ ఆ సిట్రస్ వల్ల, ఐస్ వల్ల, వీటన్నిటి వల్ల అక్కడ జిడ్డు అంటే ఇక్కడ మనకి ఓపెన్ పోర్స్ ఉంటాయి, చర్మరంధ్రాలు. ఆ చర్మరంధ్రాలు వాళ్ళు ఎక్కువగా వాళ్ళకి ఎక్కువ సేబం రిలీజ్ అవుద్ది అనమాట. జిడ్డు చర్మం ఉన్న వాళ్ళకి ఎక్కువగా సేబం అనేది రిలీజ్ అయిపోద్ది. ఆ సేబంని కంట్రోల్ చేస్తుంది ఈ ఐస్ క్యూబ్ అన్నది, ఈ లెమన్ ఐస్ క్యూబ్ అన్నది. ఆ సేబంని ఎప్పుడైతే కంట్రోల్ చేస్తుందో వాళ్ళకి పింపుల్స్ అన్నవి తగ్గుతాయి, ఆ ఓపెన్ పోర్స్ అన్నవి కూడా తగ్గుతాయి అన్నమాట.
సేబం రిలీజ్ అవ్వడం కంట్రోల్ అయ్యి వాళ్ళకి పింపుల్స్ అన్నవి తగ్గుతాయి అన్నమాట. అది ఒక అది కూడా మంచి ఉపయోగం అన్నమాట. ఇంకా నెక్స్ట్ పాయింట్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే కంటి కింద నలుపు, కంటి చుట్టూరు ఉబ్బుగా ఉంటుంది కదా కొంతమందికి, వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది ఐస్ క్యూబ్స్ అంటే, వాళ్ళు ఏం చేయాలంటే ఐస్ క్యూబ్స్ తీసుకుని అక్కడ కంటి కింద మసాజ్ చేసుకున్న వాళ్ళకి కంటి ఉబ్బు అన్నది తగ్గుతుంది. అలాగే క్రమక్రమంగా డార్క్ సర్కిల్స్ అన్నవి కూడా తగ్గుతాయి. ఏ విధంగా అంటే వాళ్ళు డైరెక్ట్గా నార్మల్ వాటర్ ఐస్ క్యూబ్స్ కాకుండా కీరా కీరా దోశ తీసుకుని ఆ కీరా దోశతో జ్యూస్ చేసుకుని ఆ జ్యూస్తో వాళ్ళు ఐస్ క్యూబ్స్ చేసుకుని ఐస్ ట్రేల్లో పోసి ఆ జ్యూస్ని దాంతో ఐస్ క్యూబ్స్ చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ ఐస్ క్యూబ్స్తో వాళ్ళు అండర్ ఐ కింద, డార్క్ సర్కిల్స్ కింద మసాజ్ చేసుకుని కంటి చుట్టూరు కూడా మసాజ్ చేసుకుంటే వాళ్ళకి ఇంకా మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది అనమాట. ఆ కంటి ఉబ్బు వాపు అన్నది వాళ్ళకి కంట్రోల్ అయ్యి వాళ్ళ వాళ్ళ డార్క్ సర్కిల్స్ తగ్గి కంటి ఉబ్బు అన్నది తగ్గి వాళ్ళ క్రమక్రమంగా డార్క్ సర్కిల్స్ అన్నవి తగ్గుతాయి అన్నమాట. ఇదొక పాయింట్. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం ఇప్పుడు మన ఫేస్కి డే అండ్ నైట్ ఏదో ఒక ప్రోడక్ట్ అన్నది యూజ్ చేస్తూ ఉంటాం కదా. అంటే నైట్ పడుకునేటప్పుడు సీరం యూజ్ చేస్తారు కొంతమంది, కొంతమంది ఏమో నైట్ క్రీమ్స్ అని ఇలాంటివి యూజ్ చేస్తారు. ఆ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ని యూజ్ చేసుకున్న తర్వాత, అంటే అది అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత వాళ్ళు ఐస్తో మసాజ్ చేసుకున్నట్టయితే ఫేస్ మీద వాళ్ళకి ఈ ఏదైతే మన స్కిన్ మీద వాళ్ళు పెట్టుకున్న ప్రోడక్ట్ ఉందో అది లోపలికి ఇంకా బాగా పెనిగ్రేట్ అవుతుంది అనమాట. ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల అది ఇంకా లోపలికి పెనిగ్రేట్ అయ్యి ఇంకా మంచి రిజల్ట్ని అయితే వాళ్ళకి ఇస్తుంది. ఆ ప్రోడక్ట్ వల్ల వచ్చే రిజల్ట్ కన్నా డబల్ రిజల్ట్ అయితే వాళ్ళకి వస్తుంది అనమాట ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఐస్ క్యూబ్ తీసుకుని వాళ్ళు క్రీ క్రీమ్స్ అప్లై చేసుకుంటారు, సీరం అయినా నైట్ క్రీమ్ అయినా ఏదో ఒకటి అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్న తర్వాత దానిపైన ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వల్ల మనం ఏదైతే ప్రోడక్ట్ని స్కిన్ పైన అప్లై చేసామో ఆ ప్రోడక్ట్ అన్నది లోపలికి బాగా పెనిగ్రేట్ అయ్యి లోపలికి బాగా ఇంకిపోయి ఆ స్కిన్కి ఇంకా మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. ఇదొక పాయింట్ ఐస్ క్యూబ్స్ వాడడం వలన. ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనం మేకప్ వేసుకుంటాం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. ఇప్పుడు పెళ్లి కూతురులైనా జనరల్గా కూడా అందరూ ఇప్పుడు కొంచెం మేకప్ అయితే అందరూ వేసుకుంటున్నారు, ఫౌండేషన్స్ అవి యూస్ చేస్తున్నారు కదా. ఆ మేకప్ వేసుకోవడానికి ముందు మనం ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకుంటే, అంటే ఇప్పుడు మేకప్ వాళ్ళు మేకప్ వేస్తాము, మే మేమైనా వేస్తాము, లేకపోతే వాళ్ళు వాళ్ళకి వాళ్ళైనా వేసుకుంటారు కదా మేకప్. ఆ వేసుకునే ముందు వాళ్ళు వేసుకోవడానికి ఫౌండేషన్ అప్లై చేయడానికన్నా ముందే ఫేస్ మీద ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వలన ఆ తర్వాత మేకప్ మసాజ్ చేసుకుని ఆ తర్వాత వాళ్ళు మేకప్ వేసుకుంటే ఆ మేకప్ అన్నది ఎక్కువ టైం తాజాగా ఉంటుంది అనమాట. ఎక్కువ టైం ఆ మేకప్ లుక్ వాళ్ళకి ఎక్కువ టైం ఉంటుంది, ఎక్కువ లుక్గా ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక మంచి యూస్ఫుల్ టిప్ అనమాట. ఈ విధంగా ఐస్ క్యూబ్స్తో మనకి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పాయింట్, కొంతమందికి పెదవులు పగిలిపోతాయి, పెదాల మీద పొట్టులాగా రాలిపోతుంది కదా స్కిన్. ఆ పెదాల పగుళ్ళని కూడా ఈ ఐస్ క్యూబ్ అన్నది కంట్రోల్ చేస్తుంది అనమాట. ఎలా అంటే వాళ్ళు ఐస్ క్యూబ్స్ తీసుకుని ఆ పెదాల పైన మసాజ్ చేసుకుంటే పెదాల మీద ఉన్న పగుళ్ళు అయితే క్రమక్రమంగా తగ్గుతాయి అన్నమాట. అంతేకాకుండా పెదవులు ఎంతో మృదువుగా తయారవుతాయి. ఇది కూడా మా పెదవుల పైన ఉన్న చర్మానికి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక point next point next point ఏంటంటే మనం ప్రతి ఒక్కళ్ళకి డెడ్ స్కిన్ అన్నది ఉంటుంది కదా, మృత కణాలు అనేవి ఉంటాయి. ఈ ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వలన స్కిన్ ఎక్స్ఫోలియేటింగ్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు డెడ్ స్కిన్ అన్నది రిమూవ్ అవుతుంది, మృత కణాలు తొలగిపోతాయి. దానివల్ల మృత కణాలు ఎప్పుడైతే తొలగిపోయినాయో ఫేస్ అన్నది ఇంకా ఎక్కువ గ్లోగా కనిపిస్తుంది, ఎక్కువ ఇంకా ఎక్కువ యంగర్ లుక్ మనకు వస్తుంది అనమాట. ఈ విధంగా ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోవడం వలన మన స్కిన్కి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఐస్ క్యూబ్స్ని మనం కూడా ఉపయోగించవచ్చు, కానీ ఏదైనా అతిగా మంచిది కాదు, ఏదైనా లిమిట్లోనే మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిది అన్నాను కదా అని అదే గంటల తరబడి ఫేస్ మీద రుద్దేస్తే స్కిన్ పాడైపోద్ది. ఏదైనా లిమిట్గా ten to fif ten minutes okay, ten minutes వరకు మసాజ్ చేసుకుంటే నో ప్రాబ్లం. అది కూడా డైరెక్ట్గా పెట్టుకోవడం కన్నా మనం ఇలా నేను చెప్పినట్టు మస్లిన్ క్లాత్లో కానీ, కాటన్లో కానీ, లేకపోతే కర్చీఫ్లో కానీ ఏదైనా క్లాత్ ఇలాంటి వాటిలో ఐస్ క్యూబ్స్ని పెట్టి వాటితో మసాజ్ చేసుకోవడం మంచిది. మనం ఎప్పుడు మన స్కిన్కి మంచి వేడి నీళ్ళు మంచిది కాదు ఫేస్ వాష్కి. ఫేస్ మనం ఎప్పుడు స్నానం చేసినప్పుడైనా ఎప్పుడైనా ఫేస్కి చల్లని నీళ్ళతో యూజ్ చేయడం వల్ల మన స్కిన్కి ఇంకా మంచిదన్నమాట. చల్లని నీళ్ళ వల్ల మన స్కిన్కి రక్త ప్రసారం బాగా జరుగుతుంది, ఇందాక నేను చెప్పిన దానివల్ల. ఈ వేడి నీళ్ళ వల్ల స్కిన్ పాడైపోతుంది. అలా కాకుండా చల్లని నీళ్ళు ఉపయోగించడం మంచిదన్నమాట. అదొకటి.
ఇంకా ఏంటంటే ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్స్ని డైరెక్ట్గా ఉపయోగించకుండా నేను చెప్పినట్టు ఈ విధంగా క్లాత్లో పెట్టి ఉపయోగించుకోండి. అర్థమైంది కదా? డైరెక్ట్గా మాత్రం అతిగా మాత్రం ఏది ఎక్కువగా చేయకండి. అలా చేయడం వల్ల మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. మళ్ళీ పుష్పలత ఇలా చెప్పింది ఏంటి, మళ్ళీ ఇలా అయింది ఏంటి అని మళ్ళీ మీరు నన్ను అనకండి. ఏదైనా లిమిట్లోనే మంచిది. ఇలా చేయడం వల్ల మన స్కిన్ మనం కాపాడుకుని గ్లోగా యంగ్గా ఉంచుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ అన్నీ పాటించి మనం మంచిగా ఇప్పుడు ఇంకా మళ్ళీ ఐస్ రోలర్స్ అని వస్తున్నాయి మనకి, సిలికాని అవి తెచ్చుకుని అందులో ఎన్న ఫ్రూట్ ముక్కలు అలాంటివి వేసుకుని దాంతో ఐస్ క్యూబ్స్ లాగా తయారైన తర్వాత వాటితో మనం మసాజ్ చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ అన్నది మన స్కిన్కి ఉండదు అనమాట. ఈ విధంగా ఐస్ క్యూబ్స్ని మనం ఉపయోగించుకుని మన స్కిన్ని గ్లోగా అందంగా చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. దానివల్ల నా ఇంకా వీడియోస్ చేయాలన్న ఆసక్తి నాలో కలుగుతుంది కదా. మీరు ఆ ఒక్క విషయంలో నాకు సహాయం చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ షేర్ చేసుకుని కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. వీడియో ఎలా ఉంది ఏంటన్నది నాకు తిరిగి రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి. నన్ను బూస్టప్ చేస్తే నాకు ఇంకా వీడియోస్ చేయాలన్న ఆసక్తి కలుగుతుంది. అందుకే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్.